జరిగిన హఠాత్తు మరణం, మన అందెశ్రీ గారు హఠాత్తు మరణం చెందడం జరిగింది. కావున మన తెలంగాణకు తెలంగాణ జాతీయ గీతం ఇచ్చిన జయ జయ తెలంగాణ ఆయన వంతు కాకుండా ఇంకో కొంత మా కళాకారుల తరపు నుండి, నిరుద్యోగ కళాకారుల కమిటీ నుంచి మేము ఈ యొక్క సాంగ్ని మీ సభ ద్వారా తెలపడం జరుగుతుంది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చైతనం.
తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
10 జిల్లల మీ పిల్లలు కలమెత్తిన శుభదినం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
పూతలది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గందర గందర కొమురం భీముడే నీ బిడ్డ.
పూతలది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గందర గందర కొమురం భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప.
గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ. అలాంటి గొప్ప జాతీయ గీతం ఇచ్చిన వ్యక్తి ఈరోజు ఆ కలం మూగబోయింది, ఆ గొంతు ఎండిపోయింది. హఠాత్తు మరణం వల్ల ఈరోజు కళాకారులు, తెలంగాణలో ఉన్న కళాకారులు అందరూ ఒక మహనీయుని మరి కోల్పోయి చాలా దిగ్భ్రాంతి చేస్తున్నారు, చెందుతున్నారు. అదే మన ప్రజానాయక గద్దరన్న కానివ్వండి, సాయిచంద్ అన్న కానివ్వండి, ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు మన తెలంగాణ కోసం ఎంతో వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ఫ్యామిలీని కూడా త్యాగం చేసి వాళ్ళు తెలంగాణ కోసం కష్టపడ్డ మహనీయులు. ఇలాంటి గొప్ప వాళ్ళు పోతున్నారంటే చాలా బాధాకరం. అలాంటి గొప్ప మనిషికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. అదేవిధంగా మన నిరుద్యోగ కళాకారుల కమిటీ నుంచి మన మేడి కార్తిక్ గారు కూడా ఒక పాట పాడాల్సిందిగా కోరుకుంటున్నాను.